కాబట్టి తిరుపతి జాబితాని దయచేసి మీరు పోస్ట్ పోన్ చేయండి, ఇంకొక వారం పది రోజులు పోస్ట్ పోన్ చేయండి, అర్జెంట్ ఏం లేదు. ఎందుకంటే ముప్పై ఐదు నుంచి నలభై వేల దొంగోట్లు ఉన్నాయి అంటారు కొంతమంది. ఎలా వేస్తారా జనరల్ ఎలక్షన్ కుదరదు, కుదురుతుంది, అవకాశం ఉంది. వాళ్ళ చేర్చిన దొంగోట్లు ఎక్కడ తెలుసా? చంద్రగిరి, తిరుపతి నుంచి ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు ఉన్న గ్రామాలలో ఉన్న ఓట్లను ఇక్కడ చేర్చారు, అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళు చేర్చారు. వీళ్ళంతా ఒక కొల్లిడి ప్యాకప్ అయ్యారు. తిరుపతిలో ఉన్న వైసీపీ శ్రేణుల్ని చంద్రగిరి, తిరుపతి, తిరుపతి రూరల్, శ్రీకాళహస్తి, రేణిగుంట మండలం ఈ మూడు నియోజకవర్గాలకి ఇంకో ఊరికి దత్తత తీసుకున్నారు వీళ్ళు. కడప, రాజంపేట, రైల్వే కోడూరు అక్కడ వాళ్ళు వీళ్ళు దత్తత తీసుకున్నారు. ఎలా అంటే పొద్దున పది పదకొండు ఓటు వేస్తారు రాజంపేటలో, రెండు గంటలు తిరుపతికి వస్తాడు, రెండు గంటలు లైన్లో ఓటేసిపోతాడు. తిరుపతి వాడు ఇక్కడ ఓటు పది పదకొండుకి వేస్తాడు, రెండు గంటలు రాజంపేట పోతాడు. ఇలా ట్రాన్స్ఫర్ ఓట్స్ ఉన్నాయి. ఇది మేము చెప్తే అంటారు వాళ్ళు, కుదరదు జనరల్ ఎలక్షన్లో మా ఓటు మేము వేసుకోవాలి. మరి మీ ఓటు మీరు వేసుకోలేదు కాకుండా మీ ఊరుకొచ్చి మా ఊరికొచ్చి మీ ఓటు వేస్తాం మీరు. అదే చెప్తున్నాం కదా, ఒక ఓటర్కి ముగ్గురు తండ్రులు ముగ్గురు తల్లులు ఉన్నారు. తల్లులు ఉంటే పర్లా, తండ్రులు ఉంటే ప్రాబ్లం. అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని జనసేన పార్టీ తరఫున మేము ఒకటే అడుగుతున్నాం. అప్పుడున్న అసిస్టెంట్ కమిషనర్ గారు తిరుపతిలో ఆయనకు పోస్టింగ్ ఇచ్చారు కమిషనర్గా. ఓకే, అనేక కార్యక్రమాలు చేశారు, దాన్ని తప్పట్టట్లేదు. ఎలక్షన్ కమిషన్ కూడా గతంలో లెటర్ పెట్టాం, తెలుగుదేశం పార్టీ పెట్టింది, మేము పెట్టాం. మేము ఒకటే అంటున్నాం, తిరుపతి జాబితాని దయచేసి ఇప్పుడు విడుదల చేయకండి. ఎందుకంటే నలభై వేల ఓట్లు పైగా దొంగ ఓట్లు ఉన్నాయి. దొంగ ఓట్లు అంటే దొంగలు వచ్చేసే ఓట్లు కాదు అవి. ఆ ఊరు నుంచి ఈ ఊరు, ఈ ఊరు నుంచి ఆ ఊరు ట్రాన్స్ఫర్ ఓట్లు నలభై వేలకు పైన ఉన్నాయి. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి మనం. ఎందుకంటే ఒక్క ఓటు ఐదు ఓట్లతో ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారు, కోట్లు ఖర్చు పెట్టి. ఒక్కసారిగా ముప్పై వేల నలభై వేల ఓట్లు అంటే దాదాపు సగం ఓట్లు పన్నా పదహైదు వేల ఓట్లు పడతాయి. ఇంకా తగ్గించిన కొట్లాడి ఆపిన ఏడు వేలు పడతాయి. ఇంకా తగ్గించి ఒత్తిడి చేసినా మూడు వేలు పడతాయి. మూడు వేలు చాలా ఓటమికి గెలుపుకి. ఇలాంటి జరుగుతున్నాయి కాబట్టే తిరుపతిలో దొంగ ఓట్ల మీద పోరాటం చేస్తున్నాం అన్ని పార్టీలు కూడా. ఎలక్షన్ కమిషనర్ గారికి ఆయన పాదాలకు దండం పెడుతున్నాం.